నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పోలీస్ వారి హెచ్చరిక. ఎవరైనా మీకు ఫోన్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తామని బెదిరిస్తే నమ్మకండి. అసలు డిజిటల్ అరెస్ట్ అనేదే చట్టంలో లేనే లేదు. అది ఒక అబద్ధం. డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ నేరాలలో ఒక భాగం. సైబర్ నేరగాళ్లు తాము C B I, E D, narcotic department, Delhi లేదా ముంబై పోలీసులమని మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఫోన్ చేసి డ్రగ్స్, నకిలీ కరెన్సీ, నకిలీ పాస్పోర్ట్ లేదా మీరు ఆర్డర్ చేసిన పార్సిల్లో నిషేధిత వస్తువులు ఉన్నట్లు ఫోన్ చేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తారు. ఇందు నిమిత్తం మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని, ఒక గదిలో ఒంటరిగా ఉండమని, నిరంతరం వాట్సాప్ ద్వారా కానీ స్కైప్ ద్వారా కానీ మాట్లాడమని, వీడియో కాల్లో మీతో మాట్లాడుతూ రెండు మూడు రోజులు మిమ్మల్ని విపరీతమైన భయభ్రాంతులకు గురిచేస్తారు. తర్వాత మీ వాట్సాప్కి అబద్ధపు అరెస్ట్ నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి తర్వాత మిమ్మల్పై కేసుల నుండి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బును డిమాండ్ చేస్తారు. ప్రజలు ఇటువంటి సైబర్ నేరగాళ్ల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి. సిబిఐ, ఈడీ, నార్కోటిక్ మరియు పోలీస్ అధికారులు ఎవరు కూడా ఇటువంటి కాల్ చేసి డబ్బులు డిమాండ్ చేయరు. ఎవరికైనా ఇటువంటి కాల్స్ వచ్చినా, ఎవరైనా ఇటువంటి మోసాలకు గురైనా వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. లేదా మా సైబర్ క్రైమ్ వెబ్సైట్ పోర్టల్ నందు వెంటనే రిపోర్ట్ చేసి మీ సమీప పోలీస్ స్టేషన్లో తెలియజేయపరచవలెను.